పిల్లి, పక్షి, కుందేలు. కంపిజలం అనే పక్షి ఒక చెట్టు తొర్రలో నివసిస్తుండేది. ఒకరోజు ఆహారానికని వెళ్ళి సాయంత్రమైనా తిరిగి గూటికి చేరలేదు. అదే సమయంలో దీర్ఘకర్ణం అనే కుందేలు పక్షి గూట్లోకి దూరిపడుకుంది. కొద్దిసేపటి తర్వాత కంపిజలం వచ్చి తన గూటిలో పడుకున్న కుందేలును చూసి, ఎవరు నువ్వు? ఇది నా ఇల్లు. ఇక్కడ నీకేం పని? నేను లేని సమయంలో నా ఇంట్లోకి దూరతావా? వెంటనే ఇక్కడ్నుంచి వెళ్ళు అంది కోపంగా. దానికి కుందేలు, నీకసలు లోకం పోకడ తెలిసినట్లు లేదు. పొలం, పుట్ర, చెరువులు, కొండలు, కోనలు, గుహలు ఇలాంటివన్నీ ఎవరు ఉంటే వారికే చెందుతాయి. నేనిక్కడే కొంతకాలం ఉండాలనుకుంటున్నాను. నువ్వు ఇంకెక్కడైనా తలదాచుకోపో అంది తాపీగా. ఆ మాటలకు కోపంతో, నా ఇంటిని ఆక్రమించుకున్నదే కాకుండా నాకే నీతులు చెప్తున్నావా? వెంటనే ఇక్కడ్నుండి వెళ్ళిపో, లేదంటే పెద్దమనుషులను పిలిచి పంచాయితీ పెట్టిస్తాను. వారు చెప్పినట్లు విందాం, కాదంటే గోడవ తప్పదు అన్నది కంపిజలం. సరే అలాగే, నీ ఇష్టప్రకారమే కానివ్వు. ఇక్కడికి దగ్గర్లో దదికర్ణుడు అనే పిల్లి ఉంది. అది గొప్ప పండితుడు, న్యాయవాది కూడా. అక్కడికే వెళ్ళి న్యాయం అడుగుదాం పద అంది దీర్ఘకర్ణం. ఆ మాట విన్న కంపిజలం ఉలిక్కిపడింది. ఏం మాట్లాడుతున్నావ్? ఎంత పండితుడైనా దదికర్ణుడు మంచివాడు కాదు. అతివినయం, క్రూరత్వం, దొంగతనం దదికర్ణజాతి లక్షణాలు. దుష్టులకు దూరంగా ఉంటేనే మంచిది అంది. ఇలా ఇద్దరూ వాదించుకుని చివరకు దదికర్ణుడి దగ్గరకు వెళ్ళి దూరంగా నిలబడి తమకు న్యాయం చేయమని కోరాయి. వారిని చూసి, అయ్యా, మీరెవరు? ఎందుకు వచ్చారు? నేను పూర్వపు దదికర్ణుడను కాను. చాలా ముసలివాడినైపోయాను. కళ్ళు కనిపించవు, చెవులు వినిపించవు. మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అంది దదికర్ణ. ఆ మాటలు నిజమని నమ్మిన దీర్ఘకర్ణ, కంపిజల దదికర్ణుడి దగ్గరకు వెళ్ళి తమ సమస్యను చెప్పి న్యాయం చెప్పమని అడిగాయి. దదికర్ణుడు న్యాయం చెప్తున్నట్లు ఏవేవో మాటలు చెప్తూ వాటికి మరింత దగ్గరగా పోయి ఆ రెండింటిని గట్టిగా పట్టుకుని మెడలు కొరికి తినేసింది. నీతి: దుష్టులకు ఎంత దూరంలో ఉంటే అంత మంచిది.
Thanks for watching. Please subscribe.